హాయ్, హలో, నమస్తే. నా పేరు బిఆర్ కిషన్. మీరు చూస్తుంది RKC numerology. ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నవి ఏంటంటే మొబైల్ నెంబర్ల కోసం, అలాగే names కోసం, వీటి కోసం తెలుసుకుంటున్నాం. అయితే చాలా వీడియోస్ గట్రా మనం చాలా వీడియోస్ పెట్టడం కూడా జరిగింది. మన వీడియోస్ పెట్టడం జరిగింది. అలాగే మీ పేరు కానీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా ఉండొచ్చు కాబట్టి వీడియోస్ కంపల్సరీగా చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే లైక్ చేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. అయితే అలాగే వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూస్తే ఏంటంటే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థం అవడం అనేది జరుగుతుంది. అలాగే మొబైల్ నెంబర్ల కోసం కూడా చాలా వీడియోస్ పెట్టడం జరిగింది. మనము మొబైల్ నెంబర్లు అంటే ప్రతి ఒక్కరూ వాడడం అనేది జరుగుతుంది. కానీ ఏంటంటే అందులో ఎటువంటి నెంబర్స్ ఉన్నాయి, ఎటువంటి జోడీస్ ఉన్నాయి, అలాగే ఆ టోటల్ నెంబర్ ఏముంది ఏంటి అనేది అంటే అబ్జర్వేషన్ చేయరు. కానీ వాటి ప్రభావం అనేది మన మీద చూపించడం అనేది కంపల్సరీగా జరుగుతుంది. వాళ్ళు ఏ డేట్లో పుట్టారు, వీటి మీద ఆ ప్రభావం చూపించడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మొబైల్ నెంబర్లు తీసుకునేటప్పుడు కూడా మంచి జోడీలు ఉండేటట్లు, అలాగే టోటల్ నెంబరు మనకి మ్యాచ్ అయినట్లు ఇలా చూసి అన్నీ చూసి తీసుకోవడం చాలా వరకు మంచిది. అలాగే జోడీలు ఏ విధంగా చూడాలనేది వీడియో పెట్టడం జరిగింది, అవి కూడా చూడండి. అలాగే వీడియోలు జోడీస్, చాలా జోడీస్, పాజిటివ్ జోడీస్, నెగిటివ్ జోడీస్ వాటి గురించి కూడా చెప్పడం జరిగింది. ఆ వీడియోస్ కూడా చూడండి. అలాగే అయితే మనము ఈరోజు తెలుసుకోబోతున్న జోడీ ఏంటంటే 27 కానీ అలాగే 72 కానీ ఈ జోడీ గురించి మనము ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇది ఎటువంటి రిజల్ట్ ఇస్తుంది ఏంటనేది. 27 కానీ 72 కానీ. అయితే ఈ జోడీ మనకి చంద్రుడు కేతు ఈ కలయికలో ఈ జోడీ ఉండడం అనేది జరుగుతుంది అనమాట. అయితే మామూలుగా బయట ఏ రకంగా అయినా సరే ఇది మంచి ఈ రెండు కాంబినేషన్ మంచి కాంబినేషన్స్. అంటే నేమ్స్లో ఇలాంటి వీటిలో కానీ వేరే దాంట్లో దేంట్లో వచ్చినా సరే ఇది మంచి కాంబినేషన్. 2, 2 and 7 మంచి కాంబినేషన్. కానీ మనము మొబైల్ నెంబర్లో చూసేటప్పుడు ఏంటంటే ఇది మనకి ఇది నెగిటివ్ జోడీ అని చెప్పొచ్చు అనమాట, చెప్పడం జరుగుతుంది అనమాట. ఇది ఈ జోడీల్లో నేమ్స్లో వాటిలో ఇవి వచ్చేటప్పుడు బాగుంటుంది. కానీ ఏంటంటే మనకి మొబైల్లో ఈ పక్క పక్కన 27 కానీ 72 కానీ పక్క పక్కన వచ్చేటప్పుడు మాత్రం ఇది చాలా వరకు నెగిటివ్ జోడీ, అంటే నెగిటివ్ రిజల్ట్ ఇవ్వడం అనేది చాలా వరకు ఎక్కువ జరుగుతుంది అనమాట. వీళ్ళకి ఈ జోడీ ఉండే వాళ్ళకి ఏంటంటే చాలా వరకు హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం, అలాగే మనీ ప్రాబ్లమ్స్ రావడం, అలాగే చాలా రకాల అంటే వీళ్ళు ఎటువంటి పనులు చేద్దాము అన్నా సరే వీళ్ళకి చాలా వరకు ఎక్కువ నెగిటివ్ రిజల్టే ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. వీళ్ళు ఎంత మంచి పనులు చేద్దామన్నా సరే అందులో మంచి జరగదు. అలాగే చెడు ఎక్కువ జరగడము, ఎదురవడము, ఇటువంటివి జరగడం గట్రా జరుగుతుంటాయి అన్నమాట. వీళ్ళకి మనీ ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ కూడా చాలా వరకు ఎక్కువగా రావడము ఇటువంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఒక పని అంటే మనము ఏదో డబ్బులు ఉన్నాయి అని మనము దేనికో వాడితే ఏంటంటే మళ్ళీ ఎదురుగా ఇంకో ప్రాబ్లం రావడం, ఇలాగా అంటే సమస్యల మీద సమస్యలు ఇటువంటివి ఎక్కువగా రావడం గట్రా ఇటువంటివి ఎక్కువ జరుగుతుంటాయి అన్నమాట. అలాగే హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా అంటే ఒకరికి హెల్త్ ప్రాబ్లమ్స్ తగ్గింతే అంటే ఇంకొకరికి హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం ఇటువంటివి, లేకపోతే వాళ్ళకే తగ్గిందంటే ఇంకో ప్రాబ్లం రావడం ఇటువంటివి, అంటే మనీని ఖర్చు చేయడం, అంటే వాళ్ళని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడము ఇటువంటివి చాలా వరకు ఎక్కువ నెగిటివ్ ప్రాబ్లమ్స్, నెగిటివ్ రిజల్టే ఇవ్వడం గట్రా ఇటువంటివి జరుగుతుంటాయి అన్నమాట. ఈ జోడీ ఉండడం అనేది ఎవరికి కూడా అంత మంచిది కాదనమాట. కాబట్టి ఇటువంటి జోడీసు మొబైల్లో ఉండకుండా చూసుకోవడం అనేది చాలా వరకు మంచిది. కాబట్టి ఈ 27 కానీ అలాగే 72 కానీ ఈ జోడీ ఎవరి మొబైల్లో కూడా కొత్తగా తీసుకునేటప్పుడు ఏంటంటే ఈ జోడీ లేకుండా చూసి తీసుకోవడం అనేది చాలా వరకు మంచిది. అలాగే ఇప్పుడు మొబైల్ తీసుకోవాలంటే మనకి మ్యాచ్ అయ్యే జోడీసు, అలాగే టోటల్ నెంబర్స్ ఇటువంటివన్నీ కలిపి మనకి మంచి నెంబర్ కావాలంటే ఇప్పుడు 15,000, 25,000, 10,000 చాలా కాస్ట్ పెట్టడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియోస్ ఫాలో అవుతే ఏంటంటే ఏ జోడి మంచిది, ఏ జోడి మంచిది కాదు ఇవన్నీ తెలుసుకొని మీకు మీరుగా మొబైల్ షాపులకి వెళ్ళి తీసుకునే అవకాశం రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఫాలో అవుతారని కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. Thank you, thank you, thank you.